బంగాళాఖాతంలో భూమధ్య రేఖ సమీపంలో అయితే అల్పపీడనం కొనసాగుతుంది. ఇది మరింత బలపడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే దీని ప్రభావం వల్ల ఏపీ, తెలంగాణలో వర్షాలు కురుస్తాయా లేదా మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సో తెలంగాణలో వర్షాలు కురుస్తాయా లేదా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని చెప్పేసి కూడా మీరు ప్రకటించారు. సో దీని ప్రభావం తెలంగాణపై ఏ మేరకు ఉంటుంది?
మనకి శ్రీలంక తీరానికి దగ్గరలో ఆగ్నేయ బంగాళాఖాతానికి దిగువన ఈక్వటోరియల్ ఇండియన్ ఓషన్ ప్రాంతంలో మనకి ఒక 2 రోజుల క్రితం అల్పపీడనం ఏర్పడింది. అది నిన్న రాత్రికి డిప్రెషన్ గాను ఈరోజు ఉదయానికి తీవ్ర వాయుగుండంగా కూడా మారింది. ఇది నార్త్ వెస్టర్లీ డైరెక్షన్లో ప్రయాణం చేస్తూ శ్రీలంక తీరానికి ఆనుకుని ప్రయాణం చేస్తూ మన Tamil Nadu తీరం వరకు చేరుకునే అవకాశం ఉంది. దీనివల్ల ముఖ్యంగా మనకి Tamil Nadu రాష్ట్రంలో విస్తృతంగా దక్షిణ Tamil Nadu, సెంట్రల్ Tamil Nadu ఆ ప్రాంతంలోను, అలాగే మన కోస్తా ఆంధ్రలో, దక్షిణ కోస్తా ఆంధ్రలోని కొన్ని జిల్లాల్లో కూడా అక్కడక్కడ Rains పడే అవకాశం ఉంది. తెలంగాణలో దీని ప్రభావం పెద్దగా ఏమీ ఉండదు.
సార్, దీనివల్ల మనకి ఏమన్నా అంటే టెంపరేచర్స్ పెరిగే అవకాశం ఉంది? ప్రస్తుతం అయితే చలి తీవ్రత ఎక్కువ ఉంది. సో టెంపరేచర్స్ పరిస్థితి ఏంటి, పెరుగుతాయా? చలి తీవ్రత ఇదే స్థితిలో ఉంటుంది?
మనకి ఈ నెల 1వ తారీఖు నుంచి యాక్చువల్గా మనకి డిసెంబర్ నెల అంతా చాలా లో టెంపరేచర్లు కొనసాగిన తర్వాత ఈ నెల 1వ తారీఖు ప్రాంతంలో మనకి ఈ విండ్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయ్యి తూర్పు గాలులు అలాగే ఆగ్నేయ గాలులు ప్రవేశించడం వల్ల ఒక 2 రోజుల పాటు మన టెంపరేచర్లు ఆల్మోస్ట్ నార్మల్ స్థితికి చేరుకున్నాయి. తర్వాత మళ్ళీ విండ్ ప్యాటర్న్ చేంజ్ అయ్యి మళ్ళీ మనకి ఈశాన్య దిక్కు నుంచి కొద్దిగా ఒక గాలులు స్టార్ట్ అవడంతో గత 2-3 రోజుల నుంచి మళ్ళీ మనకి సాధారణ స్థాయి నుంచి 3-4 డిగ్రీలు దిగువలో మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే రాగల 2 రోజుల్లో మళ్ళీ గ్రాడ్యువల్గా టెంపరేచర్లు పెరిగే అవకాశం ఉంది. ఈ ఇప్పుడున్నటువంటి వాయుగుండం కూడా మనకి Tamil Nadu తీరం దగ్గరకు చేరుకునేటప్పటికి మళ్ళీ మనకి తూర్పు గాలులు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల మళ్ళీ తేమగాలులు ప్రవేశించడం వల్ల మళ్ళీ టెంపరేచర్లు కూడా ఈ రోజు నుంచి మూడో రోజు నుంచి మనకి టెంపరేచర్లు గ్రాడ్యువల్గా 2-3 డిగ్రీలు పెరిగి ఇంచుమించు మన పండగ సమయానికి నార్మల్ టెంపరేచర్లకి, అంటే ప్రస్తుతం నార్మల్ టెంపరేచర్ రేంజ్ తెలంగాణలో 13 డిగ్రీల నుంచి 18 డిగ్రీలు, లోయెస్ట్ వచ్చి మనకి ఆదిలాబాదు ఆ ప్రాంతంలో ఉంటుంది. సో ఇదే స్థాయికి మనకి ఈ నెల 14, 15 తారీఖుల నాటికి మళ్ళీ నార్మల్ టెంపరేచర్లు చేరుకుని అక్కడి నుంచి గ్రాడ్యువల్గా మనకి మ్యాక్సిమం టెంపరేచర్, మినిమం టెంపరేచర్ కూడా గ్రాడ్యువల్గా రైజ్ అయ్యే అవకాశం.
సో జనవరితో మనకి వింటర్ సీజన్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుందా? చలి తీవ్రత తగ్గే అవకాశం ఉంటుందా?
చలి తీవ్రత మ్యాక్సిమం మనకి ఈ రెండో వారం నుంచి ఇంచుమించుగా చలి తీవ్రత గ్రాడ్యువల్గా తగ్గడం ప్రారంభమవుతుంది. ఈ నెలాఖరికి మనకి ఇంచుమించుగా పూర్తిగా చలి తగ్గిపోయి ఫిబ్రవరి నుంచి మనకి టెంపరేచర్స్ అనేవి గ్రాడ్యువల్గా రైజ్ అయ్యే అవకాశం.
సార్, ఈసారి సమ్మర్లో ఏ విధంగా ఉండబోతుంది? అత్యధిక టెంపరేచర్ నమోదయ్యే అవకాశం ఉంటుందా? ఎట్లా ఉండబోతుంది వేసవికాలం?
మనకి ఈ సీజనల్ ఫోర్కాస్ట్ అనేది మనకి మార్చి 1వ తారీఖు నాటికి, అంటే ఫిబ్రవరి లాస్ట్ డేట్కి మనకి వచ్చే సీజన్ దేశవ్యాప్తంగా ఎట్లా ఉంటుంది అన్నది సెంట్రల్ విభాగం నుంచి మనకి అంచనాలు రిలీజ్ చేస్తారండి. ప్రస్తుతం మనం ఓన్లీ ఈ వింటర్ టెంపరేచర్లు మటుకు ఈ జనవరి 1-2 వారాల్లో మనకి మినిమం టెంపరేచర్లు సాధారణ స్థాయి కంటే తక్కువ ఉండి మూడో వారం నుంచి సాధారణ స్థితికి చేరుకుని ఆ తర్వాత గ్రాడ్యువల్ రైజ్ ఉంటుంది. మనకి వేసవి కాలం ఎట్లా ఉంటుందన్న ఫోర్కాస్ట్ మనకి ఫిబ్రవరి ఎండింగ్ నాటికి అందుతుంది.
చూసారు కదా, బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ప్రభావం తెలంగాణపై ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. కానీ ఈ అల్పపీడనం వల్ల అయితే అల్పపీడనం Tamil Nadu దగ్గరగా వస్తున్న కొద్ది అయితే అక్కడి నుంచి గాలులు వీయడం వల్ల అయితే తెలంగాణలో చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. జనవరి చివరి నుంచి కూడా క్రమంగా టెంపరేచర్స్ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.